vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం గోచారరీత్యా. అయితే ఏ నక్షత్రం వాళ్ళు అంటే మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఈ ధనుసు రాశిలోకి వస్తుంది. అయితే ఏ ఏ ప్రథమాక్షరాలు కలిగిన వాళ్ళు ఈ ధనుసు రాశిలోకి వస్తారు అని చెప్తే ఏ యో బా బి జ్యో అలాగే భౌ క్ష్యా అనేటువంటివి, బో ధ ఫ డ భై ధూ ధ్యా ధ్యా ధ్రు భే అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ధనుసు రాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారి గురించి ఆలోచించినట్లయితే ఆదాయ వ్యయాలు ఆలోచించినట్లయితే ఆదాయం 5, వ్యయం 5గాను, రాజపూజ్యం 1, అవమానం 5గాను కనబడుతోంది. సర్వసామాన్యంగా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆలోచించినట్లయితే గత సంవత్సరం కంటే కొంత ఉత్సాహంగానే ఉంటుంది. ఖర్చు సమానంగా ఉన్నప్పటికీ కూడా, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నప్పటికీ కూడా కొంత సమానంగానే ఉండేలా ఉంది. కానీ కొంత ఉత్సాహం కొంత మేరకు తక్కువగా కనబడే విధంగా ఉంది. మొదటి 4 నెలల్లో కూడా కొంత ప్రతికూలంగాను, అంటే ఏప్రిల్ మే జూన్ జూలై దాకా, తర్వాత కొంత ఆర్థికంగా నిలదొక్కునేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అవసరాలకి తగినటువంటి ధనం వస్తుంది, అవసరాలు తీరుతాయి. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులు ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అలాగే అయితే ఆ ప్రయత్నాలు ఉద్రేకపడి చేయడం వల్ల ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. శుభకార్యాల పట్ల కొంత నిరాశ వస్తుంది. ఆ నిస్పృహకి గురవడం వల్ల ముందు కొనసాగలేకపోతారు, అది కూడా ఇబ్బంది. విదేశీ ప్రయాణాలు కొంత అనుకూలిస్తాయి. రైతులకు మంచి జరుగుతుంది, లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక మాసవారి ఏప్రిల్ నెల కనుక ఆలోచించినట్లయితే 4లో అలాగే 5లోనూ కూడా గ్రహకూటమి 4, 5 అనేటువంటి గ్రహకూటములు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఆచితూచి అడిగేయాలి. స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో పూర్వాస్తులు కొన్ని వాటిని అమ్మవలసినటువంటి పరిస్థితులు, వాటిని మార్పులు చేర్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా కొంత కనబడుతున్నాయి, కదపాల్సిన పరిస్థితులు అన్నమాట. కాబట్టి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అప్పుల వాళ్ళు ఒత్తిడి కూడా ఏప్రిల్లో ఉంటుంది. వాటన్నింటినీ కూడా మీ బేరీజు వేసుకుని ఎదరకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇక మే నెల కనుక ఆలోచించినట్లయితే రవిగురుల వల్ల కొంత మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నిదానమే ప్రధానం అనేటువంటి విషయాన్ని మాత్రం మీరు గుర్తించాలి. అన్నిటా కూడా కొంత వాగ్వివాదం ఉంటుంది. చిన్న ఉద్యోగులకి మంచి గుర్తింపు ఉంటుంది. కొత్త వ్యాపార పరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు దొరుకుతాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకి మాత్రం, పెద్దగా చేసే వ్యాపారాలకు కాదు కానీ చిన్న వ్యాపారాలకి కొంత అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులు కొంత అనుకూలత ఏర్పడే పరిస్థితి ఆ ద్వితీయార్థంలో కనపడుతోంది. ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్టయితే పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు, అలాగే సప్తమంలో గురుడు, తృతీయంలో రాహు కారణంగా 15 నుంచి కొంచెం రవిబలం మిశ్రమంగా ఉండడం వల్ల మిశ్రమ ఫలితం ఉంటుంది. సామాన్యంగా కొంత కథం మీద అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. వివాహ నిశ్చయాలన్నీ కూడా బాగా జరుగుతాయి. అలాగే బదిలీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎదరికి వెళ్ళే అవకాశం ఉంది. జూలై నెలలో గ్రహగతులన్నీ కూడా అనుకూలంగానే కనబడుతున్నాయి. అలాగే అవసరానికి తగినటువంటి ఆదాయం ఏదైతే ఉందో వస్తుంది. మాట కలుపు అనేటువంటి మీ కుటుంబంలో ఉంటుంది. కొత్త కాలేజీల్లో విద్యార్థులకు ప్రవేశం వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో ఖచ్చితంగా జాయిన్ అయ్యే అవకాశాలు చాలా మటుకు జూలై నెలలో కనబడుతున్నాయి. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే చాలా వరకు ప్రయోజనకరంగా కనబడుతోంది. వ్యాపారం కొంత శ్రద్ధగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అశ్రద్ధ వల్ల నష్టపోతారు. అలాగే అప్పులు చేయాల్సిన పరిస్థితులు తప్పవు. విందులు వినోదాల్లో పాల్గొనగలుగుతారు. ప్రయాణాలు కొంత లాభాన్ని మాత్రమే కలగజేస్తాయి. ఇక సెప్టెంబర్ నెల కనుక ఆలోచించినట్టయితే మీ రంగాల్లో మీరు కొంత అభివృద్ధి పదంలో ఎదరకు పెడతారు. నిరుద్యోగికి కొంత ఉద్యోగ ఊరట లభిస్తుంది. వాహనాల్లో మార్పులు చేస్తారు. మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మీరు వసూలు చేసుకునేటువంటి పరిస్థితులు ఈ నెలలో కనబడుతున్నాయి. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే గ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంది. ప్రయాణాల యొక్క సౌకర్యం సౌఖ్యము ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాలన్నీ కూడా ఇచ్చిపుచ్చుకోవడాలు చాలా బాగా సాగుతాయి. అలాగే నిరుద్యోగులకి అనుకూలత ఏర్పడుతుంది. జీతం పెరిగేటువంటి అవకాశం ఉంది. గతకాలం నష్టపోయినటువంటి నష్టం క్రమేపీ మీకు చేతికి అందే అవకాశం ఈ అక్టోబర్లో కనపడుతుంది. ఇక నవంబర్ కనుక ఆలోచించినట్లయితే గురు శనుల యొక్క ప్రతికూలత, ఖర్చులు కొంచెం సమర్థవంతంగా చేసుకోగలిగే పరిస్థితులు ఆలోచించాలి. అన్బ్యాలెన్సబుల్గా ఉంటాయి, కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. అగ్రిమెంట్లు మాత్రం పూర్తవుతాయి. తృప్తికరమైనటువంటి ఆస్తిని కొనుక్కున్నామని ఆనందపడతారు. కుటుంబంలో యొక్క ప్రజల మీ బంధువులు, కుటుంబంలో మీ వ్యక్తులు మాట కలుపుగా ఎదురుకు వెళ్ళే పరిస్థితి ఉంది. అలాగే రొటేషన్ బాగానే ఉంటుంది, ఇచ్చి పుచ్చుకోవడం. డిసెంబర్ కనుక ఆలోచించినట్లయితే ద్వితీయార్థంలో మిత్రులతో కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. 20, 22 తారీఖుల్లో కొన్ని పనులు కొన్ని ఆటంకం కలిగే పరిస్థితి ఉంది. మీ పై అధికారులు మిమ్మల్ని ఒత్తిడి చేస్తారు. అలాగే రుణాలు చేయవలసిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అలాగే ఎదుటి వారిని మీరు మాటలతో విసిపించే అవకాశం ఉంది, అది కొంచెం మానుకోవాలి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం చాలా అవసరం. ఇక 2026 జనవరి కనుక ఆలోచించినట్టయితే వాదనలు వేయకండి. నిరాశతోటి కొంత వ్యాపార వ్యవహారాలు ఉంటాయి. మీరు అనుకున్న లాభాలు పొందలేనటువంటి పరిస్థితి. విలాస వస్తువులు కొంటారు, ఇది కొనుక్కుంటారు తప్ప దానికి మీ దగ్గర ఉన్న డబ్బులతో కాదు, కొంత అప్పు చేసి కొనవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే శుభకార్యాలు, అనేక మందితో పరిచయాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బడ్జెట్ ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితులు. వ్యాపారం సొంతంగా చూసుకోవాలి తప్ప మీ కింద స్థాయి వాళ్ళ వల్ల, మీ దగ్గర పనిచేసే వాళ్ళ మీద, అలాగే మీ భాగస్వామి మీద వదిలేస్తే వ్యాపారం అపార నష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిగా ఉంది. కాబట్టి స్థిరాస్తులు అమ్మేటువంటి పరిస్థితి కూడా ఫిబ్రవరి నెలలో కనపడుతోంది. అమ్మకాలు వాయిదా వేయడం మంచిది. అలా అమ్మేయడం వల్ల స్థిరాస్తి వల్ల నష్టం వస్తుంది. ఇక మార్చి నెల కనుక ఆలోచించినట్లయితే గ్రహగతులు క్రమేపీ అనుకూలంగా ఉంటాయి. ఊహించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మెల్లిగా పూర్తవుతాయి. బాగా కష్టం అనుకున్నటువంటి పనులు పక్కన పెట్టండి. సులువుగా అవుతున్న వ్యాపారాలు మాత్రమే, పనులు మాత్రమే మీరు ప్రయత్నం చేసి ఎదరికి వెళ్ళండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్నిటా కొంత అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది మార్చి నెలలో 2026లో. కాబట్టి మరింత అనుకూలత కోసం ఈ ధనురాశి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరం రామరక్షా స్తోత్రము అనేటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయడం లేదా వినడం, హనుమత్ పూజ, హనుమన్ చాలీసా పారాయణ చేయడం, అలాగే హనుమంతుడికి తమలపాకుల దండ తరచుగా వేస్తూ ఉండడం మంగళవారం నాడు చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. అననుకూలమైనటువంటి గ్రహగతుల ద్వారా వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం, అన్నిటా కూడా బంధుమిత్రుల ద్వారా మంచి ప్రశంసలు పొందేటువంటి ఔన్నత్యము మీకు ఏర్పడుతుంది మీ మాట ద్వారా. కాబట్టి ఈ పరిహార క్రియలు చేయడం చాలా మంచిది.